ఇవాళ చేసే program 40th annual pain conference అండి. Every year Indian Society for Study of Pain under every year annual conference ఉంటుంది. సో ఈసారి కాన్ఫరెన్స్ the park Somajiguda హోటల్లో కండక్ట్ చేస్తున్నాం. Scientific program of 3 days ఉంటుంది with one day of workshop. So వర్క్షాప్లో cadavers మీద పెయిన్కి సంబంధించిన అన్ని procedures and live cases screening చేశాము. సో ఇది బేసికల్గా పెయిన్కి ఎంతూజియాస్టిక్ ఉన్న వాళ్ళకి బేసిక్ ప్రొసీజర్స్ అవగాహన కలిగించడానికి, పెయిన్ డయాగ్నోసిస్ ఎలా చేయాలి, ఎథికల్గా ప్రాక్టీస్ ఎలా చేయాలి అండ్ క్లినిక్ సెటప్, దానికి కావాల్సిన లీగాలిటీ ఇష్యూస్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. So this basically is medical post MD degree అండి. పోస్ట్ ఎండి అనస్థీసియా తర్వాత చేసే ఫెలోషిప్స్ ఇవి. సో దీంట్లో క్రానిక్ పెయిన్కి సంబంధించిన అన్ని కండిషన్స్, వాటి పెథోఫిజియాలజీ, వాటి ట్రీట్మెంట్, వాటి మేనేజ్మెంట్ ఆప్షన్స్ అట్లీస్ట్ ఒక 1000 మంది డెలిగేట్స్కి ఆల్ ఓవర్ the world నుంచి వచ్చిన వాళ్ళకి, అరౌండ్ సిక్స్ కాంటినెంట్స్ నుంచి వచ్చారు. సో వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం.
వీళ్ళకి కెడావర్ పైన కూడా ఒక కోర్స్ లాగా ఉంటుందండి. ఒక వన్ డే, ఒక 8 అవర్స్ మొత్తం కెడావర్స్ పైన ఎలా చేయాలి ఏంటని నేర్పిస్తాము. సో అది కూడా పార్ట్ ఆఫ్ the programme అనమాట. సో దీంతో కలిపి మొత్తం 4 రోజులు, ఒకరోజు కెడావర్ పైన, ఒకరోజు అల్ట్రాసౌండ్ మెషిన్ పైన నేర్పించి, తర్వాత వాళ్ళని 3 రోజులు ఈ యొక్క సైంటిఫిక్ ప్రోగ్రామ్ రన్ చేస్తాము. సో అలా చేశాక వాళ్ళకి ఒక అట్లీస్ట్ ఒక అవగాహన వస్తుంది కొందరికి. కొందరేమో ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఫిజిషియన్స్ వచ్చి వాళ్ళకి నేర్పిస్తారు అనమాట. ఆ స్టూడెంట్స్ ఉంటారు. సో మిక్స్డ్ గ్రూప్ అనమాట అందరికీ. కొందరు స్టూడెంట్స్, కొందరు ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళు, ఇట్లా వాళ్ళకి ఎక్స్పర్ట్స్ వచ్చి, కంట్రీ వైడ్ నుంచి ఎక్స్పర్ట్ వచ్చి నేర్పిస్తారు అనమాట. సో అది ఈ ప్రోగ్రామ్ ముఖ్య ముఖ్య ఉద్దేశం. అంటే ఆ పిల్లల నుంచి, అంటే యంగ్ పెయిన్ ఫిజిషియన్స్ నుంచి ఓల్డ్ వాళ్ళు, వాళ్ళు వాళ్ళ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఉపయోగించే ఒక ప్లాట్ఫామ్ ఇది. సో దాన్ని మనం అందరికీ తెలియాలి, అవగాహన రావాలని చాలా మటుకు మనం as a pain society, Hyderabad pain society కానీ, మనకున్న సెంట్రల్ కమిటీ కానీ మనకు ఒక రకంగా చాలా బాగా సపోర్ట్ చేశారు కాబట్టి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మా కోరిక. యాక్చువల్లీ అదే దానికోసమనే ఈ 4 రోజులు చేస్తాం అనమాట. సో అందరికీ ఒక మంచి అవగాహన రావాలని.
नमस्कार.
जोर से बोलिए।
नमस्कार.
ఎవరయ్యారండి?
वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि।